అంటే డెబ్యూ మూవీ ఒక పెద్ద బ్యానర్ నుంచి వచ్చింది. సో అట్లా కాకపోయి ఉంటే మీ లైఫ్ ఎట్లుండేది అనుకున్నారు అనుకుంటున్నారు? ఎందుకంటే మహానటి కావచ్చు, కల్కి కావచ్చు, అదే ఫస్ట్ మూవీనే ఒక పెద్ద బ్యానర్ నుంచి వచ్చింది కదా, అ- అది కాకపోయి ఉంటే ఎట్లా అనుకుంటున్నారు?
డెఫినెట్లీ I అంటే I think move I think the movie speaks for itself. ఆ టైంలో I don't think we were all thinking so much about banner. Even Priyanka, Swapna కూడా వాళ్ళు literally their first feature film లానే తీసుకున్నారు. So and also it was very hard because there was one rough time before that. So I think the fact that they వాళ్ళు కాకపోయింటే ఎలా అనేది important more than the banner, I think, because వాళ్ళు నమ్మారు సినిమాని. I don't think any other producer, even if they were from a top leading successful in form banner, వాళ్ళు ఒప్పుకుండకపోయచ్చు సినిమాని. But these people who are not in form, who were sort of down at the first film, they chose it. If they didn't choose it, what would happen to my career? I have no idea ఏం చేసేవాను, బట్ సో
ఒకవేళ సీక్వెల్ వస్తే నెక్స్ట్ మళ్ళీ వాళ్ళిద్దరిని పెట్టి రన్ చేస్తారు, లేకపోతే కొత్త వాళ్ళని ఏమైనా తీసుకుంటారు? అసలు ప్లాన్ ఉందని?
ఎవరెవరు? మన ఎవడే సుబ్రహ్మణ్యమా?
ఎవడే సుబ్రహ్మణ్యం.
ఎవడే సుబ్రహ్మణ్యం ఇంటర్వెల్లో ఒక సంఘటన జరుగుతుంది, దానివల్ల సీక్వెల్ అవ్వదన్నమాట యాక్చువల్లీ.
అంటే స్టోరీ కదా వాళ్ళ చేతిలో. యా.
<laughs>